అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు అంటూ అమ్మమ్మ నానమ్మలు చెప్పే కథలు వినడమన్నా, పేదరాశి పెద్దమ్మ కథలు వినడమన్నా పిల్లలకు భలే ఇష్టం. సెలవుల్లో ఊరికి వెళ్ళినప్పుడు వెన్నెల్లో పడుకుని కథలు వింటుంటే కొత్త ఊహల ప్రపంచంలో విహరిస్తున్నట్టు అనిపిస్తుంది పిల్లలందరికీ. చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లు, చిన్నారి, బుజ్జాయి ఇలా ఎన్నో పుస్తకాలు పిల్లల కథల కోసం ప్రత్యేకించి రూపొందించబడ్డాయి. అయితే ఇదంతా ఒకప్పటి సంగతి. ఇప్పుడు పిల్లల్లో ఎక్కువ మంది సెల్ ఫోను, కంప్యూటర్లో గేమ్స్ ఆడుతున్నారు. కథలు వినేందుకు వారికి ఆసక్తి లేదు, చెప్పేందుకు పెద్దవాళ్ళకి తీరిక లేదు. కథ అంటే నీతి, కథ ఒక రీతి, కథ అంటే నిజాయితీ. పిల్లల్ని చేరదీసి కథలు చెప్తే ఆ కథలే పిల్లల్ని వేలుపట్టి నడిపిస్తాయి, నీతి చంద్రికలై దారి చూపుతాయి. మనం విజ్ఞానపరంగా ఎంత పురోగమిస్తున్నా పిల్లలకు చందమామ కథలు చెప్పాల్సిందే, బాలమిత్ర వంటి పుస్తకాలు చదివించాల్సిందే. ఎందుకంటే ఇప్పటిదాకా ఆ కాల్పనిక శక్తే మన మానవ జాతిని నడిపించింది. కథలు పిల్లల్లో ఆలోచన సామర్థ్యాన్ని, ఊహాతీత శక్తిని, విచక్షణా జ్ఞానాన్ని, సమయస్ఫూర్తిని, ప్రేమాభిమానాలను, ప్రశ్నించే తెలివితేటలను పెంపొందించడంలో ఎంతో దోహదపడతాయి. చందమామ, బాలమిత్ర కథలు చదువుతూ పెరిగిన పిల్లలు ఐదారు తరాల వరకు ఉంటారు. నేను అలా పెరిగిందాన్నే. విజయవాడ నుంచి మా తాతగారి ఊరు పాలకొల్లు వెళ్ళడానికి ట్రైన్ ఎక్కే ముందు మా నాన్నగారు రైల్వే స్టేషన్లో నాకు బాలమిత్ర, బొమ్మరిల్లు, బుజ్జాయి, చిన్నారి ఇలాంటి కథల పుస్తకాలన్నీ చాలా కొనిచ్చేవారు. పాలకొల్లు స్టేషన్కి చేరేసరికి ఆ పుస్తకాలన్నీ ఆమూలాగ్రం చదివేసేదాన్ని. మళ్ళీ ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు కొత్త పుస్తకాలు వస్తాయా అని ఎంతో ఆశగా ఎదురుచూసేదాన్ని. ఎంత బాగుండేవో ఆ కథలు. ఆ కథల పుస్తకాల బొమ్మలు చూస్తేనే కళ్ళు ఆనందంతో ఎంతో మెరిసేవి. కాబట్టి పిల్లలతో కథలు చదివించండి, లేదా వినేటట్టయినా ప్రోత్సహించండి. నేను చదివిన కథల్లోని కొన్ని కథల్ని అప్పుడప్పుడు మీకు చదివి వినిపిస్తాను. అందులో ఈరోజు దెయ్యం పోరు అనే కథని మీకు చదివి వినిపిస్తాను. రంగాపురం అనే చిన్న పట్టణంలోని ప్రభుత్వ కచేరీలో పనిచేసే కైలాసం అనే యువకుడికి పల్లెటూరులోని కాత్యాయిని అనే అమ్మాయితో కొత్తగా పెళ్ళయింది. అయితే రెండు మూడు నెలల తర్వాత అతడికి పట్టణానికి కాస్త దూరంగా తక్కువ అద్దెలో ఒక పాతకాలపు ఇల్లు దొరికింది.
ఇల్లు దొరకగానే కైలాసం భార్యను పట్టణానికి తీసుకువచ్చాడు. అతడు తీసుకున్నది మూడు గదుల ఇల్లు. భార్య పుట్టింటి నుంచి సారెగా చాలా సామాను తెచ్చింది. కైలాసం ఆమెతో ఇల్లు సర్దుకోమని, రాత్రి భోజనానికి ఒక స్నేహితుడింటికి వెళ్దామని చెప్పి కచేరీకి వెళ్ళిపోయాడు. భర్త అటు వెళ్ళగానే కాత్యాయని ముందు గదిలో కుర్చీలు వేసి కిటికీలకు తెరలు కట్టింది. రెండో గదిలో పందిరి మంచం, బట్టల బీరువా, గోడకు నిలువుటద్దం అమర్చింది. మూడో గదిలో కుంపటి, వంట పాత్రలు సర్దుకుంది. ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి సాయంకాలమైంది. ఆ తర్వాత కాత్యాయని శుభ్రంగా స్నానం చేసి ముందు గదిలో ఉన్న కుర్చీలో కూర్చుని నెమ్మదిగా జాజి మొగ్గల మాల కడుతుండగా కోతి ఒకటి కిచకిచమంటూ కిటికీలోంచి లోపలికి దూకింది. కోతిని చూసి భయపడిన కాత్యాయని కుర్చీలోంచి లేవబోయేంతలో కోతి ఒక ఆడదెయ్యంగా మారి, ఏదో రాక్షసుని చూసినట్టుగా ఎందుకా భయం అంటూ కసిరి, పాతికేళ్ల క్రితం నా బంగారం అమ్మి ఈ ఇల్లు కొన్నాను. మా ఆయన తాగుళ్లకు జూదాలకు ఈ ఇల్లు అమ్మేయాల్సి వచ్చిందనుకో, అయినా ఈ ఇంటి పనులన్నీ నా ఇష్ట ప్రకారమే జరగాలి అని గెంతి కుర్చీలో కూర్చుంది. కాత్యాయని భయంతో కంపించిపోతూ దెయ్యం కేసు చూస్తూ అలాగే నిలబడిపోయింది. దెయ్యం విసుగ్గా, బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడిపోయావే, వచ్చిన వాళ్ళకి ఫలహారం అది ఇచ్చి సత్కరించాలనే ఇంగిత జ్ఞానం కూడా లేదా అని కసురుకుంది. కాత్యాయని అలా వణుకుతూనే వంటగదిలోకి వెళ్ళి పుట్టింటి నుంచి తనతో పాటు తెచ్చుకున్న సున్నుండలు అరిసెలు ఒక పళ్ళెంలో పెట్టి తెచ్చి దెయ్యానికి ఇచ్చింది. దెయ్యం లొట్టలు వేస్తూ వాటన్నిటినీ తిని ఇల్లంతా ఒకసారి కలయి చూసి, హవ్వా, ఇది ఇల్లా వల్లకాడా, ఇదేం సామాను సర్దుకోవటం నా మొహం, నేను చెప్పినట్టు సర్దావంటే నీ మొగుడు నిన్ను తెగ మెచ్చుకుంటాడు అంటూ ముందు గదిలో వంట పాత్రలు కుంపటి, రెండో గదిలో కుర్చీలు, వెనక మూడో గదిలో పందిరి మంచం సర్దమన్నది. అలా సర్దితే బాగుండదని కాత్యాయని నచ్చచెప్పబోతే దెయ్యం కస్సుమని, నేను చెప్పినట్టు సర్దు, పైకి కనపడుతున్నంత మంచిదాన్ని కాను నేను, జాగ్రత్త అన్నది. హడలిపోయిన కాత్యాయని దెయ్యం చెప్పినట్టుగా పాపం ఇల్లంతా మళ్ళీ సర్దింది. అంతలో వీధిలో కైలాసం వస్తున్న అలికిడి విని, నా సంగతి గనక నీ మొగుడి దగ్గర నోరు జారావో తెలుసుగా, నేను అట్టే మంచిదాన్ని కాను అంటూ మళ్ళీ కోతిగా మారి కిటికీలోంచి బయటికి దూకింది దెయ్యం. కైలాసం ఇంట్లోకి వస్తూనే కాత్యాయని ఇల్లు సర్దిన తీరు చూసి నిర్ఘాంతపోయి, నీకేమైనా మతిపోయిందా, ఎవరైనా ఇల్లు ఇలా సర్దుతారా అంటూ కాత్యాయన్ని గట్టిగా కోప్పడి తానే సామానును సర్దవలసిన చోట జాగ్రత్తగా సర్ది పెట్టడం ప్రారంభించి ముగించేసరికి బాగా పొద్దుపోయింది.
ఇక అంత అర్ధరాత్రి వేళ మిత్రుడి ఇంటికి భోజనానికి వెళ్ళటం బాగోదని, మర్యాద కాదని కైలాసం ఇంత మజ్జిగ తాగి పడుకున్నాడు. కాత్యాయని పాపం అతడికి దెయ్యం గురించి చెప్పబోయి దాని హెచ్చరిక గుర్తుకు వచ్చి మెదలకుండా ఊరుకుంది. మర్నాడు ఉదయం కైలాసం స్నానం చేసి కచేరీకి బయలుదేరుతూ, మధ్యాహ్నం భోజనానికి వస్తాను, వంట త్వరగా ముగించు అని చెప్పి కాత్యాయనికి చెప్పి వెళ్ళిపోయాడు. కాత్యాయని వంట ప్రారంభించడం ఆలస్యం, దెయ్యం కిటికీలోంచి కోతిలాగా దూకి దెయ్యంగా మారి కాత్యాయని పక్కనే పీట వేసుకుని దర్జాగా కూర్చుని కాత్యాయని చేత బలవంతంగా పప్పులో చక్కెర, పులుసులో దోసెడు కారం, గుప్పెడు ఉప్పు వేయించింది. వంకాయ కూర ముక్కలు వేపకుండానే అంత కారం కలిపించి మూత పెట్టించింది. తాను మాత్రం కాత్యాయని చేత కమ్మని వంటలు వండించుకుని తిని మళ్ళీ కోతిలాగా మారి ఒక్క గెంతున కిటికీలోంచి బయటికి దూకి పారిపోయింది. భోజనాల వేళకు మంచి ఆకలి మీద వచ్చిన కైలాసం కాత్యాయని వడ్డించిన కూరలు నోట్లో పెట్టుకుంటూనే మండిపడి, ఛీ, ఇది వంట కాదు, ఎండు చెత్త, నా కర్మ కొద్దీ నిన్ను కట్టుకున్నాను అంటూ అరిచి పళ్ళాన్ని విసిరి కొట్టి వెళ్ళిపోయాడు. కాత్యాయని పాపం ఏడుస్తూనే వంటగదంతా శుభ్రం చేసుకుంది. ఇలా ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, రెండు వారాల పాటు ఆడదెయ్యం కాత్యాయన్ని బాగా ఏడిపించుకుని తింది. అది ఆమె చేత పిచ్చి పిచ్చి పనులన్నీ చేయించి భర్త చేత చివాట్లు పెట్టేలాగా చేసి ఆనందపడేది. ఆడదెయ్యం పోరు పడలేక విసిగిపోయిన కాత్యాయని ఓ రోజు రాత్రి కైలాసంతో, నాలుగు రోజుల పాటు మా పుట్టింట్లో ఉండి వస్తానండి, మా వాళ్ళందరి మీద బెంగగా ఉంది అంది. ఆహా, మహారాణిలా వెళ్ళు, నాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది, నీ తలతిక్క పనులన్నీ చూడలేక చస్తున్నా అన్నాడు కైలాసం. ఏమీ మాట్లాడలేక దిగులుగా పుట్టింటికి బయలుదేరింది కాత్యాయని. చిక్కిపోయి తిరిగి వచ్చిన కూతుర్ని చూసి కాత్యాయని తల్లి, అయ్యో ఇలా అయిపోయావేంటమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. దెయ్యం విషయం తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు హడలిపోయి బెంగపడతారని ఆమె ఆ విషయం వాళ్ళకి చెప్పదలచలేదు. అయితే సాయంత్రం పొలం నుంచి వచ్చిన అన్నగారు ఆంజనేయులు గుచ్చిగుచ్చి అడగ్గా జరిగిందేమిటో అతడికి చెప్పేసింది. అంతా విన్న ఆంజనేయులు తల పంకించి, అమ్మా నువ్వేమీ దిగులు పడకు, ఒకే ఒక్క వారం రోజుల్లో ఆ ఆడదెయ్యం పీడ విరగడ చేస్తాను అన్నాడు. మర్నాటి సాయంకాలం ఆంజనేయులు పట్నం వెళ్ళి కచేరీలో కైలాసాన్ని కలుసుకున్నాడు. కైలాసం బావమరిదిని చూస్తూనే కోపంగా, ఏం బావా ఇలా వచ్చావు? నీ మతిలేని చెల్లెలు ఇల్లు వదిలాక నేనెలా ఉన్నానో చూసి నవ్విపోదామని వచ్చావా ఏంటి అని అడిగాడు వెటకారంగా.
ఆంజనేయులు శాంతంగా కైలాసం వీపు తట్టి బయటకు తీసుకువెళ్ళి దెయ్యం గురించి వివరంగా చెప్పి, ఆ దెయ్యాన్ని ఏడేడు పద్నాలుగూళ్ళు దాటిపోయేలా చేస్తాను బావా, కానీ కాస్త నువ్వు మాత్రం నేను చెప్పినట్టు చెయ్యి అని ఏం చెయ్యాలో చెప్పి వివరించాడు. తర్వాత ఆంజనేయులు ఇంటికి వెళ్ళి మర్నాడు సూర్యోదయంతోనే కాత్యాయన్ని అత్తవారింటికి ప్రయాణం కట్టించి ఏం చెయ్యాలో ఆమెకు వివరంగా చెప్పి పంపించాడు. కాత్యాయని తిరిగి ఇంటికి రాగానే దెయ్యం కోతి రూపంలో కిచకిచామంటూ అట్టహాసంగా కిటికీలోంచి ఇంట్లోకి దూకి వెంటనే దెయ్యంగా మారి, హమ్మయ్యా వచ్చావా, నువ్వు పుట్టింట్లోనే ఉండిపోతావేమోనని బెంగపడ్డాను. సరే సర్లే, మీ ఆయన మధ్యాహ్నం భోజనానికి వస్తాడు కదా, నాకు బాగా ఆకలేస్తోంది, వెంటనే మీ ఆయన వంట నా వంట ముగించేయి అంటూ తొందరపెట్టింది. మధ్యాహ్నం భోజనానికి వచ్చిన కైలాసం పళ్ళెం ముందు కూర్చుని, ఆహా అద్భుతమైన వంట చేశావు, అమోఘమైన రుచి అంటూ ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కష్టపడి కాత్యాయని వండిన కూరలన్నీ తిన్నాడు. ఇదంతా చూసిన దెయ్యం, ఇదేమిటి వీడు తిడతాడనుకుంటే ఇలా పొగుడుతున్నాడు అని ఆశ్చర్యపోయింది. రాత్రికి దెయ్యం చెప్పినట్లుగా కాత్యాయని స్నానానికి చన్నీళ్లు తోడినప్పుడు వెంటనే కైలాసం, ఆహా చన్నీళ్ల స్నానం సర్వరోగహరం, శరీరానికి చలవ చేస్తాయి అని వైద్యుడు దానయ్య ఊరికే చెప్పాడా, ఎంత హాయి ఎంత హాయి అనుకుంటూ స్నానం ముగించాడు. అలాగే ఆ రాత్రి మంచం మీద దుప్పటికి బదులు కాత్యాయని గొంగళి పరిస్తే, మంచి పని చేశావు, ఈ మండు వేసవిలో గొంగళి మీద నిద్రపోతే ఎంత సుఖంగా ఉంటుందో అంటూ కైలాసం భార్యను మెచ్చుకున్నాడు. ఇదంతా చూసిన దెయ్యం, ఓరి వీడి దుంపదెగ ఇలా మారిపోయాడేమిటి వీడు అని మర్నాడు కాత్యాయనితో, నీ మొగుడు ఇలా మారిపోయాడే, పెళ్ళాం ఏం చేసినా గంగిరెద్దులా తల ఊపేయడమేనా చిచి అంటూ మెటికలు విరిచింది. ముందే అనుకున్న విధంగా ఆంజనేయులు ఉదయం వేళ కాత్యాయని వాళ్ళింటికి వచ్చాడు. అతన్ని చూస్తూనే కైలాసం వంటగదిలో ఉన్న కాత్యాయనికి వినపడేలాగా, ఇదిగో మీ అన్నయ్య ఆంజనేయులు వచ్చాడు అంటూ కేక పెట్టాడు. ఆ రోజు చీకటితోనే కాకి రూపంలో ఇంటి అటక మీద ఎక్కి కూర్చున్న దెయ్యం ఇదంతా చూస్తూనే ఉంది. భర్త కేక విన్న కాత్యాయని, ఇక్కడ పనిలో ఉన్నాను, ఆంజనేయులు అన్నయ్య ముందు చెప్పా పెట్టకుండా ఇంత హఠాత్తుగా ఎందుకొచ్చాడు అంది గట్టిగా. దానికి ఆంజనేయులు పెద్దగా, మరేం లేదు చెల్లి, ఆ మధ్య కరణంగారి చిన్న కోడల్ని దెయ్యం ఒకటి పీడించసాగింది. దాన్ని నిన్న సాయంత్రం పట్టి భూస్థాపితం చేసేందుకు సీసాలోకి నెట్టి బిరడా బిగించబోతుంటే, బాబోయ్ నాకు తోడుగా మరొక ఆడదెయ్యం కావాలంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది ఆ దెయ్యం. దాని మీద జాలి కలిగి మరొక ఆడదెయ్యం కోసం వెతుకుతూ ఇటొచ్చాను అన్నాడు. ఆంజనేయులు దెయ్యాన్ని పట్టి భూస్థాపితం చేయబోయాను అన్న మాటలు అటక మీద ఉన్న కాకి రూపంలో ఉన్న దెయ్యం వింది.
వెంటనే భయపడిపోయి దెయ్యం కావు కావుమంటూ ఎగిరి కిటికీలోంచి బయటికి దూరి అక్కడి నుంచి ఏడామడల దూరంలో ఉన్న అడవికేసి పారిపోయింది. ఇది చూసి కైలాసం సంతోషపడి ఆంజనేయులు చేతులు పట్టుకుని, క్షమించు బావా, అసలు సంగతి తెలియక నీ చెల్లెలికి మనస్తాపం కలిగించాను అన్నాడు. దెయ్యం పీడ విరగడయ్యేసరికి కాత్యాయని కూడా ఎంతో సంతోషించింది. సమయస్ఫూర్తి, తెలివితేటలు ఉంటే ఎంతటి ఆపద నుండైనా బయటపడవచ్చని ఈ కథ ద్వారా మనకు తెలుస్తోంది కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.